Welcome to Indigitalmedia. Tirumala శ్రీవారి ప్రసాదంలో జంతువుల కొవ్వుతో కూడిన నెయ్యిని ఎలా పట్టుకున్నారు? ఈ లడ్డు పరమ పవిత్రం. ఈ లడ్డు దొరకడం మన భాగ్యం. అవును, తిరుమల వెళితే దర్శనంతో సమానంగా పవిత్రంగా భావించేది ఈ లడ్డూనే. మనం తిరుపతికి వెళ్ళినా ప్రసాదం ఎక్కడా అని ఆతృతగా వెతికేది ఈ లడ్డూ కోసమే. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డూలో నెయ్యికి బదులుగా చేప నూనె, జంతువుల క్రొవ్వు నూనెను వినియోగిస్తున్నారనే వాదనపై రాజకీయాలు వేడెక్కాయి. ఆలయంలో లడ్డూలు తయారు చేసేందుకు ఏఆర్ డైరీ కంపెనీ నెయ్యి సరఫరా చేసేది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గురువారం అనగా సెప్టెంబర్ పంతొమ్మిదిన శ్రీవారి లడ్డూలో ఉపయోగించే నెయ్యి కల్తీ జరిగినట్లు ధృవీకరించారు. దీంతో ప్రపంచవ్యాప్తం శ్రీవారు లడ్డూ ప్రసాదంపై చర్చ మొదలైంది. శ్రీవారి ప్రసాదంలో ఇష్టమొచ్చిన పదార్థాలను వాడారన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. తిరుమల లడ్డూలో నాసి రకం నెయ్యి వాడారని తెలిపారు. హిందువుల మనోభావాలు దెబ్బతీశారని, క్షమించరాని నేరం చేసిన వారిని వదిలేదే లేదన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. తిరుమల తిరుపతి దేవస్థానం నెయ్యి కొనుగోలు మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున టెండర్ వేసినట్లు పేర్కొంది. ఇందులో మే ఎనిమిదిన టెండర్ ఖరారైంది. ఆ తరువాత తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి ఈ ఆర్డర్ వచ్చింది. ఎందుకంటే ఈ కంపెనీ స్వచ్ఛమైన ఆవు నెయ్యి కిలో ధర మూడు వందల పంతొమ్మిది రూపాయలుగా పేర్కొంది. ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీకి కొనుగోలు చేస్తున్న ఆవు నెయ్యి ధర లీటరు నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలుగా ఉంది. కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఇస్తోంది. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ప్రభుత్వ డైరీ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ మూడు వందల ఇరవై రూపాయల ధరకు నెయ్యి సరఫరా చేయడానికి నిరాకరించింది. దీంతో నెయ్యి సరఫరా కాంట్రాక్టుకు ఐదు ప్రైవేట్ కంపెనీలు ఇచ్చారు. ఓవరాల్గా ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.